ఈరోజే ఈరోజే రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ysrcp manifesto, అధికార పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో విడుదల కాబోతుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఈ మేనిఫెస్టోకి సంబంధించి కీలక మార్పులు అయితే చేయడం జరిగిందనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే గతంలో నవరత్నాలతో ముందుకొచ్చిన ప్రభుత్వం ఈసారి నవరత్నాలతో పాటు దూకుడైతే పెంచింది. ఎందుకంటే ప్రతిపక్షాలు అంతకు మించి హామీలు అయితే గుప్పించాయన్నమాట. వీరు అమ్మఒడి ఒకరికి ఇస్తానంటే ఇప్పుడున్న ప్రతిపక్షాలు అయితే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్తున్నాయి. అదేవిధంగా రైతులకు ఇచ్చే దాంట్లో కూడా రెట్టింపునైతే చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా విద్యార్థుల్ని టార్గెట్ చేస్తూ, అదేవిధంగా మహిళలను టార్గెట్ చేస్తూ, అంటే ఇలా ఏ వర్గాన్ని కూడా వదలకుండా అటు రైతాంగం కావచ్చు, ఇటు విద్యార్థులు కావచ్చు, అటు మహిళలు కావచ్చు, ఇటు పురుషులు కావచ్చు, ఎవరిని కూడా వదలకుండా అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఉండేందుకు ఈ మేనిఫెస్టోలో అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా రైతు రుణమాఫీకి సంబంధించి వాదన అయితే గట్టిగా వినిపిస్తుంది అనమాట. రైతు రుణమాఫీ ఎట్టి పరిస్థితుల్లో ఈసారి అయితే కీలక పాత్ర అయితే పోషించబోతుంది పార్టీని గెలిపించడంలో, అందులో సందేహం అయితే లేదు. రైతులకు సంబంధించిన రుణమాఫీ అయితే ఖచ్చితంగా సో చేస్తారని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. సో ఏది ఏమైనా మనకి మేనిఫెస్టోలో క్లియర్గా తెలియబోతున్నాయి. అందరూ కూడా రెడీగా ఉండండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి.